సృష్టి కేసు వ్యవహారంలో డాక్టర్ నమ్రత పాపాల చిట్టా ఇప్పుడు బయటపడుతోంది. ఒక్కొక్కరిగా బాధితులు గోపాలపురం పోలీసులను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈ అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఒక బాధితురాలు ఉన్నారు. ఎలా అప్రోచ్ అయ్యారు, ఏంటి అనే దానికి సంబంధించి ఆవిడతో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అండి. ఈ సృష్టి కేసు వ్యవహారంలో డాక్టర్ నమ్రతను మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు?
నమస్తే మేడం. నమస్తే మేడం. నేను యూట్యూబ్ త్రూ అప్రోచ్ అయ్యాను మ్యామ్.
ఓకే.
సో, మేము యూట్యూబ్‌లో నంబర్ ఉంటే కాల్ చేశాము. విజిటింగ్‌కి రమ్మన్నారు. వెళ్ళాము. ఫ్రీ కన్సల్టేషన్ అన్నారు. ఫ్రీ కన్సల్టేషన్ అంటే వెళ్ళాము. వెళ్ళప్పుడు కలిసారు. మా పాత రిపోర్ట్స్ ఉంటే కూడా తను అప్పటికి మా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయితుంది మ్యామ్. టూ థౌజండ్ ట్వంటీలో వెళ్ళాను నేను, అప్రోచ్ అయ్యాను. సో, ఫైవ్ ఇయర్స్ అవుతుంటే మా పాత రిపోర్ట్స్ ఉన్నాయి కూడా, అవి అవసరం లేదు, మా దగ్గరనే చేపించుకుంటే మేము చూస్తామంటే సరే అని చెప్పేసి వాళ్ళ దగ్గరనే చేపించుకున్నాము. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి ఐవీఎఫ్ చేస్తామన్నారు సింగిల్ అటెంప్ట్. సో, మీకు వేరే ఆఫ్టర్ మెడిసిన్ రిపోర్ట్స్ తర్వాత టెస్టులు చేపించుకున్న తర్వాత ఐవీఎఫ్కి వెళ్ళాలని అంటే సరే అన్నాం మేడం. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి చేస్తామంటే సరే అన్నాం మేడం. అప్పటికే మా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాం. మా హస్బెండ్ ఒక్కడే. సో, అలా అని చెప్పేసి మేము కూడా ఎమోషనల్ ఇంకా అమౌంట్ కోసం ఆలోచించకుండా సరే ఎలా అయినా మాకు పిల్లల్ని ఇస్తా అన్నది. సరే అని చెప్పేసి వెళ్ళాం మేడం. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఏమన్నది, నా రిపోర్ట్స్ చూసి నీకు హిస్టరోస్కోపీ చేయాలని అంటే మళ్ళీ దానికి అనురాధ మేడం అని చెప్పేసి తన చేయి కింద ఉంటుంది. తను థర్టీ థౌజండ్ తీసుకొని చేసింది అదే సృష్టి హాస్పిటల్లోనే సెకండ్ ఫ్లోర్లో. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు వైజాగ్ కేసు అవునుండే మేడం అప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో వైజాగ్ కేసు అయిందని చెప్పేసి ఇది క్లోజ్ చేశారు. ఇదిను అక్కడ క్లే చైల్డ్ ట్రాఫికింగ్ చేస్తే అక్కడ వైజాగ్ను ఇక్కడ క్లోజ్ చేస్తే మాకు ఎలా అని చెప్పేసి మేము కాల్స్ చేస్తే కూడా మొత్తం హాస్పిటల్ అంతా సీజ్ అయిపోయింది.
ఓకే.
సో మేము గోపాల్పురం పిఎస్కి వెళ్ళాము. వెళ్తే వాళ్ళు ఎస్ఐ ఏమన్నారంటే మీ దగ్గర ఎంత తీసుకున్నారు అవన్నీ మా పే స్లిప్స్ అవన్నీ అడిగితే మేము కట్టాము, అన్ని రిపోర్ట్స్ అన్నీ చూపించాము, ఓకే అని చెప్పేసి కేసు చేస్తా అన్నారు. సరే అన్నాం మేడం. అలానే చాలామంది పేషెంట్లు ఒక దగ్గర దగ్గర ట్వంటీ థర్టీ మెంబర్స్ వచ్చారు. అందరి దగ్గర కేసు చేస్తామన్నారు. మళ్ళీ తర్వాత మేడం వచ్చారు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బ్రదర్ ఎవరు వచ్చి ఎస్ఐతో మాట్లాడారండి. మాట్లాడంగానే సారు మాట్లాడే విధానం మారిపోయింది ఎస్ఐది. గోపాల్పురం పిఎస్సి మా ట్వంటీ ట్వంటీ
ఎప్పుడు ఇది టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో. అయితే ఆ టైంలో మీరు ఎంత అమౌంట్ కట్టారు? మీరు ఐవీఎఫ్ కోసమే వెళ్ళారా? ఐవీఎఫ్ కోసం వెళ్ళిన తర్వాత వాళ్ళు సరోగసీ గురించి ఏమైనా మీతో మాట్లాడారా? మీతో ఉన్నటువంటి బాధితులు ఎవరైనా తెలుసుంటారు కదా మీకు, వాళ్ళు సరోగసీ వైపు మళ్ళించిందా నమ్రత?
వేరే అవును మేడం, మళ్ళించిందండి. ఒక పేషెంట్కి వచ్చేసి నైన్ ఇయర్స్ అవుతుంది, మాతో పాటు వచ్చారు తను. సో తనకు వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ అడిగారు మేడం. అయ్యి మన సరోగసికి మీ హస్బెండ్ కౌంట్స్ బాగాలేదు, సో మీరు సరోగసి త్రూ వెళ్ళాలని అంటే వాళ్ళు సరే అన్నారు. అప్పటికే వాళ్ళది చాలా ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. సరే అని చెప్పేసి మా ముంగటనే ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఏమో కట్టారండి.
సో, వాళ్ళు కూడా వచ్చారు అక్కడ పేషెంట్ల దగ్గరికి. వస్తే సరే చేస్తాను, ఇప్పుడు కాకపోయినా తర్వాత చేస్తాను. ఫస్ట్ ఎస్ఐ ఏమన్నారంటే అమౌంట్ రిటర్న్ బ్యాక్ ఇప్పిస్తామన్నారు. తర్వాత ఏమన్నారు, ట్రీట్మెంట్ చేస్తామన్నారు. సరే మాకు ట్రీట్మెంట్ వద్దు, తినకు తిను మొత్తం పెద్ద ఫ్రాడ్ అని చెప్పేసి మాకు పిల్లలు లేని వాళ్ళని ఎమోషనల్‌గా చేసుకొని అమౌంట్ కలెక్ట్ చేస్తుందని అందరికీ పేషెంట్లకు అర్థమైపోయి మేము వద్దన్నాము. సో, వద్దంటే ఏం చేసిందంటే అమౌంట్ అయితే రిటర్న్ ఇయ్యను, పేషెంట్లకు మీకు కావాలంటే పిల్లల కోసం నేను చూస్తాను అన్నది. సరే అని చెప్పేసి ఇంకా మేము ఏం అనలే మేడం. నాకు
అంటే పిల్లల కోసం చూడడం ఏంటండి, అప్పటికే చైల్డ్ ట్రాఫికింగ్ ఆమె చేస్తోంది అంటే మీకు అదంతా కూడా తెలియదు.
చేస్తుంది. ఫస్ట్ తెలియదండి. వైజాగ్ క్రేస్ కేసు అయినాక తెలిసింది మాకు. సో, తిను ఎలా మళ్ళీ ఇంకోటేందంటే వేరే వాళ్ళ స్పర్మ్స్, వేరే వాళ్ళ ఎగ్స్ తిను అండ్ ఇంకోటి మన పద్మజ హాస్పిటల్ మేడం వీళ్ళందరూ కలిసి మొత్తం ట్రాఫికింగ్ చేస్తున్నారు మేడం. ఎలా అంటే పిల్లలు లేని వాళ్ళకి ఇప్పుడు పేరెంట్స్‌కి ఇప్పుడు హస్బెండ్‌కి కౌంట్స్ తక్కువ ఉంటే అది ఫ్రాంక్‌గా చెప్పదు ఈమె. ఈమె ఏం చేస్తే వేరే వాళ్ళది తెచ్చి వైఫ్ దాని వైఫ్ ఎగ్‌లో ఎయడం అలా చేస్తుంది మేడం. ఇప్పుడు ఎగ్స్ క్వాలిటీ బాలేకపోయినా, స్పెర్మ్ క్వాలిటీ బాలేకపోయినా తను ఫ్రాంక్‌గా చెప్పదు. ఎందుకంటే పేషెంట్ చేయి నుంచి వెళ్ళిపోతారని చెప్పేసి. అన్నీ బానే ఉన్నాయని అంటుంది. వేరే వాళ్ళ స్పెర్మ్, వేరే వాళ్ళ ఎగ్ అలా తెచ్చి ఎలా పడితే అలా తనకు నచ్చినట్టు ఎలా అయినా చేసి పిల్లల్ని కనిస్తది మేడం. అది వేరే వాళ్ళ డీఎన్ఏ అలా కూడా చేస్తది.
ఓకే.
సో మేము దగ్గర దగ్గర త్రీ లాక్స్ వరకు కట్టాం మేడం.
అంటే మీరు ఎంత కట్టారండి ఇప్పటి వరకు డబ్బులు?
త్రీ లాక్స్ వరకు కట్టాం. అండ్ ఆమె ఏమైనా ట్రీట్మెంట్ చేస్తే తన దాంట్లోనే చేపించుకోవాలి. వేరే మెడికల్‌ది ఏమి చూడదండి. అండ్ మెడిసిన్ కూడా తన దగ్గరనే తీసుకోవాలి. అది కంపల్సరీ.
ఓకే.
ఆ!
అంటే త్రీ ల్యాక్స్ దేనికైంది? ఫస్ట్ మీరు వెళ్తారు, సరే మెడికల్ టెస్ట్లు అని అంటుంది. మీరు అంటే ఏమైనా టెస్టులు చేయించుకున్నారు పర్టికులర్గా? కొన్ని లాప్రోస్కోప్ ఇలాంటివి ఉంటాయి, సో అలాంటివి ఏమైనా జరిగాయా మీకు?
అవును మేడం. హిస్టరోస్కోపీ చేసింది. ముప్పై వేలు తీసుకుంది. ఒక లక్ష యాభై వేలు ఏమో ఐవీఎఫ్‌కని తీసుకుంది ఒక సింగిల్ అటెంప్ట్‌కి. ఇంకా మెడిసిను, సిలన్స్‌కి అవన్నీ కలిపి మొత్తం అయినాయి మేడం ట్రావెలింగ్‌కి. దగ్గర దగ్గర ఆ!
సర్జరీ లాంటివి ఏమైనా చేశారా?
హిస్టరోస్కోపీ సర్జరీయే మేడం. దగ్గర దగ్గర మాకు one one and half year వరకు తిప్పింది మేడం. మొత్తం మూడు, నాలుగు లాక్స్ వరకు మాకు అయినాయి మేడం. అయినా కూడా లాస్ట్‌కొస్తే ఏమైందంటే మొత్తము మేమిక్కడ గచ్చిబౌలిలో చూయించుకున్నామండి. సో, అక్కడ మాకు సక్సెస్ అయినుండే మళ్ళీ పోయింది. మళ్ళీ నాకు ట్యూబ్‌లో వచ్చింది. తన దగ్గర నా అమౌంట్ ఉందండి పెండింగ్. ఒక లక్ష యాభై వేలు ఉంది. ఎందుకంటే డబ్బులు ఇవ్వను రిటర్న్, నేను ట్రీట్మెంట్ చేస్తా అన్నది. నాకు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రెగ్నెన్సీ వచ్చింది మేడం ట్యూబ్‌లో. ట్యూబ్‌లో ప్రెగ్నెన్సీ వస్తే నాది పోయింది. అప్పుడు మన సెకండ్ కరోనా టైంలో. నా దగ్గర అమౌంట్ లేకుండే. సో, తన దగ్గరికి వెళ్ళాం మేము. ఇలా నాకు ట్యూబ్ బ్లాస్ట్ అయింది, సర్జరీ చేస్తారంటే రమ్మన్నది మేడం. వెళ్ళాము. సో, వెళ్తే ఏం చేసింది తను, చ నేను చిన్న లాప్రోస్కోపీ చేసే సర్జరీ నాకు పెద్ద స సర్జరీ చేసింది మేడం. పన్నెండు స్టిచెస్ పడ్డాయి. నేను ఆ పిక్స్ అన్ని మీకు సెండ్ చేస్తాను కావాలంటే. పన్నెండు స్టిచెస్ పడ్డాయి. మళ్ళీ తర్వాత తను పెట్టుకుంది మేడం రూమ్‌లో మన రెస్ట్ రూమ్‌కి. ఒక లే వన్ వీక్ టెన్ డేస్ అలా ఆహ్, రెస్ట్ తీసుకోవాలి మీరు కంపల్సరీగా అని చెప్పేసి తన దగ్గరనే పెట్టుకుంది మేడం. సరే అని చెప్పేసి ఉన్నాము. మరి మమ్మల్ని పట్టించుకుంటలే అసలు. నాకు ఏమొచ్చినా, ఏం లేకపోయినా అసలు పట్టించుకోవట్లేదు. ఇక సర్జరీ చేసింది. ఏదో పైసలు ఇవ్వవలసి వస్తదని సర్జరీ చేసింది, పక్కకు పెట్టింది మేడం. సరే అని చెప్పేసి మాకు పెయిన్ అవుతున్నా, మాకేమైతున్నా జస్ట్ నర్సరీలే. నర్సరీసే చూసుకుంటారు. తిను చూసుకోదు మమ్మల్ని. కొత్త పేషెంట్లు ఎవరు వస్తారో వాళ్ళ మీద అట్రాక్ట్ అయిపోతది. ఎందుకంటే వాళ్ళని అట్రాక్ట్ చేస్తది. ఎందుకంటే అమౌంట్ వాళ్ళు కడతారు కాబట్టి. మేము ఆల్రెడీ పే చేసి ఉంటాం కదా మేడం. సో, అమౌంట్ కట్టేదాకా తను పాజిటివ్‌గా ఉంటది మేడం. ఎప్పుడైతే అమౌంట్ పేమెంట్ అయిపోతదో పట్టించుకోదు పేషెంట్‌లని అసలు.
అంటే ఇలా ఎంతమంది ఉంటారండి బాధితులు?
నే
మీరు వెళ్ళి చెక్ చేయించుకున్నటువంటి సమయంలో ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? అంటే ఆమె ఒక డాక్టర్ వృత్తిలో ఉంది, ఒక లేడీ, పిల్లల లేనటువంటి సంతానం లేనటువంటి వాళ్ళకి సంబంధించి ఒక ఎమోషన్తో ఆడుకుంటుంది ఆవిడ, ఏం చెప్తారు?
ఆమెకు మేబీ పిల్లలు లేకపోతే ఆమెకు తెలుస్తుండే మేడం. మాకు ఆల్రెడీ ఒక బిడ్డుంది. కనీసం పిల్లలు లేని వాళ్ళని ఇలా ఎమోషనల్‌గా పెట్టుకొని డబ్బుల కోసము ఇలా పిల్లలు లేని వాళ్ళని బాధ పెట్టడం, ఒకరికి ఎగ్స్ ఒకరికేయడం, ఒకరి స్పెర్మ్ ఒకరికేయడము. ఆహ్, మా ఫీలింగ్స్ తోటి ఆడుతుంది మేడం. పిల్లలు లేని వాళ్ళ ఫీలింగ్స్ తోటి ఆడుతుంది. అదైతే ఆమెకు అస్సలు మంచిది కాదు. నాకైతే చిన్న స్క్రోపీ ఆహ్, లాప్రోస్కోపీ చేసేది one lakh twenty thousand return ఇవ్వాల్సొస్తది. నాకు పెద్ద సర్జరీ చేసింది మేడం. దానివల్ల నేను ఇప్పటికీ సఫర్ అవుతున్నా.
ఉమ్.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేసింది నాకు సర్జరీ. అయినా కూడా ఇప్పటికి నేను సఫర్ అయితున్నా. ఎందుకంటే చిన్న ప్రాబ్లమ్‌ని ఇంత పెద్ద ఇష్యూ చేసి పెట్టింది మే లాస్ట్‌కొస్తే మళ్ళీ నాకు ఆహ్, నాకు రిపోర్ట్స్ ఇవ్వండి నేను బయట చూపించుకుంటానంటే కూడా మీరు అమౌంట్ కట్టండి ఇంకా ఫార్టీ థౌసండ్ మీరు వన్ వీక్ ఇక్కడ ఉన్నందుకు స్టే చేసినందుకు అని చెప్పేసి అన్నది మేడం.
ఉమ్.
నా అమౌంట్ ఇవ్వకపోవడమే కాకుండా నన్ను ఇలా అన్నది. రిపోర్ట్‌లో లాస్ట్‌కొస్తే ఒక చిన్న చిన్న రిపోర్ట్ రాసింది మేడం. దాంట్లో ఏం రాసింది, వీళ్ళు పేమెంట్ కట్టలే కాబట్టి వీళ్ళకి రిపోర్ట్ ఇవ్వలే అని చెప్పేసి రాసింది మేడం.
ఉమ్.
అలా చేసింది మేడం.
ఓకే. అంటే ఎంతమంది ఉంటారండి మీలాగా బాధితులు? మీరు వెళ్ళి చెక్ చేయించుకున్నటువంటి సమయంలో ఎంతమంది వచ్చి ఉంటారు? ఇప్పటి వరకు పిఎస్లో మీకు తెలిసినటువంటి కంప్లైంట్స్ ఎన్ని ఉంటాయి two thousand twenty twenty one ఆ టైంలో?
ఒక ఇరవై, ముప్పై ఉంటాయి మేడం. యాక్చువల్లీ ఏందంటే కొంతమందేమో పోతే పోనీ అని డబ్బులు వదులుకున్న వాళ్ళున్నారు. కొంతమందేమంటే ఎక్కువ కట్టిన వాళ్ళు పీఎస్ దాకా ఎళ్ళిన వాళ్ళం ఉన్నాం మేడం. యాక్చువల్లీ ఏందంటే ఈమె ఎప్పుడు ఇది ఫస్ట్ టైమ్ ఏం కాదు మేడం. ఈమెను ఎందుకు ఆపేస్తలేరో అర్థమైతలేదు. ఈమె ఏం చేస్తుంది, పోలీసోళ్ళకు వాళ్ళకి వీళ్ళకి అమౌంట్ కడుతుంది. మళ్ళీ ఓపెన్ చేస్తుంది. మళ్ళీ పిచ్చి వాళ్ళలాగా మేము వెళ్తున్నాము. మళ్ళీ ఇలానే చేస్తుంది. ఇప్పుడు రీసెంట్‌గా ఒకటయింది. మన ఎవరు బుచ్చపుల్ల తీసుకొచ్చి స్పెర్మ్ ఒక అమ్మాయికేసారంట. డీఎన్ఏ టెస్ట్ చేపిస్తే
ఓకే. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే చాలామంది ఉన్నారు, ఇప్పుడు మీరు మళ్ళీ తాజాగా కేసులు చూస్తూ ఉన్నారు, ఇంత మోసపోయినటువంటి బాధితులు ఒక్కొక్కరుగా పిఎస్కి వస్తూ ఉన్నారు. సో ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే మేడం. మళ్ళీ తనకు హాస్పిటల్స్ ఓపెన్ చేయొద్దు. తనకి అది మన మెడికల్‌ది ఆహ్, ఇవ్వొద్దు. తను అసలు ట్రీట్మెంట్ చేయొద్దు మేడం. ఇలా నేను చాలా సంవ చాలా సంవత్సరాల నుండి చూస్తున్నాను. ఆమె ఎలా అయినా అట్రాక్ట్ చేస్తది పేషెంట్‌లను. యాక్చువల్లీ ఏందంటే ఆమె ఐవీఎఫ్ తక్కువ కాస్ట్ పెట్టడం వల్ల తొందరగా ఎళ్ళిపోతున్నాం. బట్ బిహైండ్ the story ఇదంతా జరుగుతుంది మేడం. అది ఎవరికీ తెలియట్లేదు. మేము పేషెంట్‌లం మేము వెళ్ళాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఆమెకు ఐడీ ఇవ్వొద్దు మేడం. ఆమె హాస్పిటల్స్ ఓపెన్ కావద్దు. ఆమె ఇలా చేయడం అసలు కరెక్ట్ కాదు.
ఒక లేడీ మళ్ళీ.
హ్మ్. ఒక లేడీ అయ్యుండి ఆడోళ్ళని అర్థం చేసుకునేదుండి, మళ్ళీ పిల్లల కోసం మేము ఇంత సఫర్ అయితున్నాం అని చెప్పేసి ఇంకా హెల్ప్ చేసేది పోయి, తను ఇలా పైసలు తీసుకొని మమ్మల్ని ఇలా సఫర్ చేస్తుంది మేడం. అది ఎంతవరకు కరెక్ట్ మరి?
అండ్ మీరు మెడికల్ కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్లారా ఈ అంశాలని?
మెడికల్ దాకా అంటే మేము అక్కడ పీఎస్‌లో ఇచ్చినప్పుడైతే మెడికల్ దాంట్లోకి వెళ్ళారు.
Okay.
But మళ్ళీ తర్వాత ఇదంతా మళ్ళీ ఆమెకు యాక్సెప్ట్ చేశారు కాబట్టి మళ్ళీ ఓపెన్ చేసేది ఆమె Hospital.
Right. Right. Right.
So, open చేయకుండా ఉంటే అయిపోతది కదా! ఇలా మాలాంటి పిచ్చోళ్ళు పోము కదా!
Right.
ఇలా సఫర్ అవ్వం కదా!
Right.
మీరు ఎంత చేసినా కూడా ఆమె అమౌంట్ కడుతుంది, ఆమె బయటకు వస్తుంది, మళ్ళీ ఓపెన్ చేసుకుంటే మళ్ళీ మా దగ్గర కలెక్ట్ చేస్తుంది అమౌంట్, మళ్ళీ వాళ్ళకు ఇచ్చేస్తుంది.
Okay. Right.
మధ్యలో సఫర్ అయ్యేది పేషెంట్లే కదా! పోలీసు వాళ్ళు బాగుంటారు, లాయర్స్ బాగుంటున్నారు, తిని బాగుంటుంది, సఫర్ అయ్యేది పేషెంట్లం.
Right.
ఇప్పుడు నాకు చిన్న సర్జరీతో పోయేది, నాకు ఇప్పుడు లైఫ్ లాంగ్ ఒక సర్జరీ పెట్టింది. నాకు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి నేను సఫర్ అవుతున్నాను.
Right.
మళ్ళీ పిల్లల కోసం లేకుంటే ఇంకో ట్యూబ్ కూడా కట్టి పడేసింది అది. అసలు పిల్లలే కాకుండా చేసేసింది నన్ను. ఇప్పుడు ఒక్క ట్యూబ్ బ్లాస్ట్ అయితే ఇంకో ట్యూబ్ కూడా మమ్మల్ని మా హస్బెండ్ పర్మిషన్ నా పర్మిషన్ లేకుండా కట్టేసింది. నార్మల్గా మేము మీట్ అయినప్పుడు కలవకుండా పోకుండా అలా చేసేసింది. ఇప్పుడు పిల్లలే లేకుండా చేసేసింది నన్ను. తను అలా చేస్తుంది.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. నమ్రతకు సంబంధించినటువంటి ఒక్కొక్క అరాచకానికి సంబంధించినటువంటి మాటలని. ఎందుకంటే ఆమె ఒక లేడీ డాక్టర్, మా సమస్యని అర్థం చేసుకోవాలి, కానీ ఈ విధంగా చాలా దారుణాలకు పాల్పడింది. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో చాలా కేసులు ఉన్నాయి. అంతేకాకుండా ఫ్రీ కన్సల్టెన్సీల పేరిట, అంతేకాకుండా ఏదైతే వైజాగ్తో పాటు విజయవాడ, హైదరాబాద్తో పాటు అనేక రాష్ట్రాల్లో కూడా ఆమెకు సంబంధించినటువంటి ఏజెంట్స్ ఉన్నారు. ఈ నేపథ్యంలో చాలా పెద్ద మొత్తంలో కూడా లక్షల రూపాయలు వసూలు చేసింది. ఆ వసూలు చేసినటువంటి డబ్బులతో ఏజెంట్లకి పెద్ద పెద్ద బహుమానాలతో పాటుగా మరొక వైపు ఈ విధంగా బాధితుల్ని ఆమె ఒక మానసిక క్షోభకు గురయ్యేలాగా చేస్తోంది. కనీసం పిల్లలు కనకుండా లేకుండా కూడా చేస్తోంది అంటూ కూడా ఆ బాధితురాలు టీవీ నైన్తో షేర్ చేసుకున్నటువంటి ఆ అంశాలను ప్రస్తుతం మనం చూసాము. జర్నలిస్ట్ బాలుతో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.